Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల్ మంచిరామి గ్రామానికి చెందిన బూత్కూరి శ్రీనివాస్ సన్ ఆఫ్ చంద్రయ్య శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్లో మూడు లక్షల రూపాయల పాలసీ సంవత్సరానికి గాను ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మూడు రూపాయలను రెండు సంవత్సరాలు కట్టి అనారోగ్యం కారణంగా మరణించడం జరిగిందని, అతనికి శ్రీరామ్ లైఫ్లో పాలసీ ఉండడం వలన వాటి ద్వారా నామినీ అయిన సుమలతకి భవిష్యత్తులో కట్టవలసిన కిస్తీలను పూర్తిగా మాఫీ చేస్తూ నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలను డైరెక్ట్గా నామినీ అకౌంట్లో జమ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో company A G M Suresh, D M Satish, Peddapalli branch manager Venkatrajam, Jammikunta manager Balasani Satish Goud, D O మిత్రులు, ఏజెంట్ మిత్రులు, గ్రామ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, బ్రాంచ్ ఎగ్జిక్యూటివ్స్ పాల్గొన్నారు.
ఈరోజు సుల్తానాబాద్ మండలం మంచిరామి గ్రామంలో బూత్కూరి శ్రీనివాస్ గారు మన దగ్గర పాలసీ చేసిన సందర్భంగా అనుకోకుండా ఆయన అకాల మృత్యు బారిన పడినందుకు నామినీ అయినటువంటి సుమలత గారికి ఈరోజు నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు చెల్లించినటువంటి ప్రీమియము సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రీమియం కట్టారు. అనుకోకుండా మొదటి సంవత్సరంలోనే తను సహజంగా మరణించినందుకు తనకొచ్చి నాలుగు లక్షల పన్నెండు వేల రూపాయలు ఈరోజు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా అందజేయడం జరుగుతుంది. తను వచ్చి సాధారణ హమాలీ వర్కర్గా ఉన్నారు ఆయన. సో ఈరోజు ఆ నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా భరోసానిస్తాయని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ భావిస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కరీంనగర్ డిఎం సతీష్ గారు, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ వెంకటరాజం గారు, జమ్మికుంట బ్రాంచ్ మేనేజర్ బాలసాని సతీష్ గారు అండ్ ఇక్కడ టోటల్ మన ఎంప్లాయీస్ అందరూ, మరియు దాంతోపాటు సీనియర్ DO Bucharao sir, ఇక్కడ ఈ క్లెయిమ్కి సంబంధించినటువంటి DO Vivek గారు మరియు గూడెపు తిరుపతి గారు, పర్టికులర్ ఈ పాలసీ చేయించినటువంటి మన ఏజెంట్ మిత్రులు గూడెపు తిరుపతి గారు, తర్వాత ఇంకా మిగిలిన డిఓస్ కానీ ఏజెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పర్టికులర్గా ఈ గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు రాజమల్లు గారు, గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. Thank you very much.